దీపావళి అనగానే మనందరికి గుర్తొచ్చేది పండగ మాత్రమే. దీపావళి అంటే కులమతాలతో సంబంధం లేకుండా అందరికీ ఇష్టమే. అలాంటి పండగ పేరు మీద ఒక ఊరు కూడా ఉంటే ఎలా ఉంటుంది? అవునండి, మీరు విన్నది నిజమే. ప్రస్తుతం మనం దీపావళి అనే గ్రామంలో ఉన్నాం. అసలు ఏంటి ఈ దీపావళి గ్రామ ప్రత్యేకత, ఈ ఊరికి ఆ పేరు ఎలా వచ్చింది తెలుసుకుందాం పదండి.
భారతదేశంలో దీపావళి అనే పేరు మీద కూడా ఒక గ్రామం ఉంది. ఇది శ్రీకాకుళం జిల్లా గారమండలంలో ఉంది. దీపావళి పేరుతో భారతదేశంలో ఒకే ఒక గ్రామం ఉంటే అది కూడా ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళంలో ఉండడం విశేషం. అంతేకాదు, ఈ గ్రామానికి ఆ పేరు రావడానికి కూడా ఒక గొప్ప చరిత్ర కూడా ఉంది. శతాబ్ద కాలం క్రితం ఈ ప్రాంతాన్ని సిక్కోలు రాజులు పరిపాలించేవాడు. ఆయన అత్యంత భక్తిపరుడు. ప్రజలకు ఏ కష్టం రాకుండా చూసుకునేవాడు. ప్రతిరోజు ఉదయం శ్రీకాకుళం నుంచి శ్రీకూర్మం మీదుగా కళింగపట్నం వెళ్ళి వచ్చేవాడు. ఈ క్రమంలోనే ఓ రోజు శ్రీకూర్మంలో ఉన్న శ్రీ కూర్మనాథ స్వామి ఆలయాన్ని దర్శించుకుని వస్తుండగా ఈ గ్రామం వచ్చేసరికి స్పృహ తప్పి పడిపోయాడు. ఆ రోజు సిక్కోలు రాజు పరిస్థితి తెలుసుకున్న ప్రజలు ఆ రాత్రి సమయంలో నూనెతో వెలిగించిన దీపాలు, నీళ్లు పట్టుకుని రాజు వద్దకు చేరుకున్నారు. సొమ్మసిల్లిపోయిన రాజుకు నీళ్లు ముఖంపై చల్లి లేవగానే నీరు పట్టి రక్షించారు. ఆ సమయంలో అక్కడి ప్రజలు ఆదరాభిమానాలను చూసి రాజు పరవశించిపోయాడు. అయితే అంతవరకు ఎలాంటి పేరు లేని ఆ ఊరికి సిక్కోలు రాజు నామకరణం చేశాడు. ఈ దీపాల వెలుగులలో నాకు ప్రాణం పోసిన మీ గ్రామం ఇక నుంచి దీపావళిగా పిలువబడుతుంది అన్నాడు. అప్పటి నుంచి ఈ గ్రామాన్ని దీపావళిగా పిలుస్తున్నారు.
ప్రస్తుతం మనం గ్రామస్తులతో ఉన్నాం, వారితో మాట్లాడదాం. చెప్పండి, దీపావళి ఎవరైనా దీపావళి అని పేరు చెప్పగానే మీకు ఏమనిపిస్తుంది?
మాకు చాలా సంతోషం అనిపిస్తుందండి. ఎందుకంటే దీపావళి అనేది మా గ్రామం పేరు కాబట్టి దీపావళి మొత్తం ఈ పండగ పేరు మా ఊరు ఉండడం మాకు చాలా ఆనందంగా ఉంటుందమ్మా. మేము ఎక్కడికి వెళ్ళినా సరే మీది ఏ ఊరు అంటే మేము దీపావళి అని మేము చాలా గొప్పగా చెప్పుకుంటాం. ఎందుకంటే అది మా ఊరి పేరు కాబట్టి మేము చాలా చాలా దాని గురించి ఆనందంగా పడతామమ్మా.
మరి ఎంత చరిత్ర ఉన్న ఊరిలో పుట్టడం ఏమనిపిస్తుంది సార్?
ఈ ఊర్లో పుట్టడం మాకు చాలా అదృష్టం అమ్మా. మేమే కాదు, మా గ్రామస్తులందరూ కూడా ప్రతి కుటుంబం కూడా ఈ దీపావళిలో పుట్టినందుకు వాళ్ళు చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తారు. ఇది మన తెలుగు పండుగల్లో ప్రధానమైన పండగ దీపావళి. అలాంటి పండగ మా ఊరు ఉండడం అనేది మేమే కాదు, మా గ్రామస్తులందరికీ కూడా చాలా సంతోషమైన విషయం అమ్మ.
మీరు చెప్పండి, దీపావళి అని అనగానే మీకు ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తుందంటే మాకు చరిత్రలో చాలామంది చెప్పుకోవడానికి ఇంకేమీ ఉండదు. కానీ మా పిల్లలు కూడా చెప్పుకోవడానికి మాకు ఈ ఫీలింగ్ అనేది చాలా బలమైనదని తెలియజేస్తుంది. మా పిల్లలు కూడా ఇదే చెప్తారు కదా, మాది దీపావళి అనే ఫీలింగ్.
అదే అదే దీపావళి పండగ వస్తుందంటే ఎలా ఫీల్ అవుతుంటారు?
సంతోషంగానే అందరము బాగానే ఉంటాం. మేము పై పై ఊర్లో ఏవి అలవాట్లు ఇవన్నీ ఉంటాము, మేము మాత్రం చాలా డిసిప్లిన్గా పూర్వం పద్ధతిలో మేము దీన్ని అనుసరిస్తాం.
మీరు దీపాల వెలుగులలో నాకు ఊపిరి పోశారు. ఈ రోజు నుంచి మీ గ్రామానికి దీపావళి అని పిలుచుకుందాం అని చెప్పారు సిక్కోలు రాజులు. ఈ విధంగా ఈ గ్రామానికి దీపావళి అని పేరు ప్రాచుర్యంలోకి వచ్చింది.
దీపావళి పండగ అంటే దేశవ్యాప్తంగా దీపాలు వెలిగించడం, ఇంటిని దీపాలతో అలంకరించడం ఆనవాయితీగా వస్తోంది. దేశవ్యాప్తంగా ఇదే పద్ధతిని ఫాలో అవుతారు. కానీ ఈ గ్రామంలో అలా కాదు. దీపావళినే తమ పెద్ద పండుగగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇంటి ఆడపిల్లలకు పండుగకు చెప్పుకొని కుటుంబమంతా ఒకే చోట పండుగను జరుపుకుంటారు. కేవలం మతాబులు కాల్చడం మాత్రమే కాకుండా ఆంధ్రాలో సంక్రాంతి ఎలా చేస్తారో ఇక్కడ దీపావళిని కూడా అలానే చేస్తారు. పెద్దలకు బట్టలు చూపించడం, కొత్త బట్టలు వేసుకోవడం వంటి సాంప్రదాయాన్ని పాటిస్తారు. దీపావళి నుంచి నాగుల చవితి వరకు 5 రోజుల పాటు గ్రామమంతా కలిసి ఈ పండుగను పెద్ద ఎత్తున జరుపుకోవడం విశేషం.
దీపావళి అని పేరు పెట్టుకున్న ఈ గ్రామంలో దీపావళి ఎలా జరుపుకుంటారో వారి మాటలోనే తెలుసుకుందాం. దీపావళి అని పేరు మీ గ్రామానికి ఉంది కదా, దీపావళి చేసుకోవడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. యాక్చువల్లీ ఏంటంటే ఈ ఊర్లో దీపావళి అనేది పేరు ఎలా వచ్చిందంటే, ఈ రాజు ఇక్కడ పరిపాలించే అంటే కొన్ని గుర్తులు కూడా ఇక్కడ ఉన్నాయి ఒక తోట దగ్గర. వాటి కారణంగా ఇక్కడ దీపావళి అని పేరు ఈ ఊరికి సరైనదని భావించారు. అప్పటి నుంచి ఈ ఊర్లో దీపావళి పండుగను చాలా ఆనందంగా జరుపుకుంటారు. మెయిన్‌గా ఏంటంటే కొంతమంది కుటుంబాల వాళ్ళు పెద్దలకి ఆ రోజు అంటే తర్పణాలు ఇస్తూ ఆ రోజు వాళ్ళు ఒక పెద్ద పండుగలా ఫ్యామిలీ వాళ్ళు చేసుకుంటారు. అలాగే దీపావళి సాయంత్రం పూట ఆ పెద్దలకి వెలుగునిస్తూ కొన్ని దాన్నేమంటారు? ఏమంటారు సురేష్? బోధీలనే ఒక దీంట్ని కర్రలు కట్టి వాటిని నిప్పు అంటించి వాటిని పెద్దలకు చూపిస్తూ వాటిని ఒక దగ్గరికి గ్రామ ప్రజలంతా తీసుకువెళ్ళి ఓ దగ్గర మంటగా వేస్తారు. అంటే కొంతమంది నరకాసురుడిని మహిషాసురుడిని చంపినట్టు చేస్తే మా ఊర్లో ఇదే ఆచారం.
అవునవును.
అలా ఈ 5 రోజుల పండుగని ఇలా ఫస్ట్ రోజు ఇలా పెద్దలకి చేసి ముగించి 5 రోజుల తర్వాత నాగుల చవితితో కార్యక్రమాన్ని ముగిస్తారు. అలా ప్రతి ఒక్కరూ ఈ దీపావళి పండుగని అంటే ఆడపిల్లలకి ఆడపడుచులు చెప్పుకుంటారు. వాళ్ళకి మర్యాదలు చేస్తూ, ఇంటోళ్ళకి మర్యాదలు చేస్తూ ప్రతి ఒక్కరూ ఎవరు మిస్ అవ్వకుండా అంటే వలసకు వెళ్ళిన వాళ్ళు కూడా ఈ దీపావళి పండుగకొచ్చి అంటే తన పెద్దలకి తర్పణాలు అందిస్తూ ఉంటారు. అలా మా ఊర్లో అంటే మ్యాక్సిమం మా ఊర్లో పండుగల్లోనే దీపావళి చాలా ఘనంగా చేస్తారు. హ్మ్.
ఇంత మంచి చరిత్ర ఉన్న గ్రామంలో పుట్టడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
అమ్మ చెప్పండి, ఇలాంటి దీపావళి గ్రామం పేరు ఉన్న గ్రామంలో పుట్టడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
బాగానే, చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం.
ఈ పండుగ మీరు ఎలా చేసుకుంటారమ్మా?
చాలా గ్రాండ్గా చేసుకుంటాం.
ఇదండి దీపావళి గ్రామ చరిత్ర. మరో గొప్ప ప్రదేశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి మీ Varahi Devotional.